Hi friends, welcome back to our channel SivaArunaDiaries. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మచిలీపట్నం పక్కన ఉన్న పెడన పైడమ్మ తల్లి విశిష్టత గురించి చెప్పబోతున్నాను. ముందుగా గుడిలోకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుందాం. క్రీస్తు శకం పదహారవ శతాబ్దంలో పైడమ్మ అమ్మవారు కాపు వీధిలో తోటవారి ఆడబడుచుగా జన్మించి దాసువారి కోడలిగా పేరుగాంచినది. ఈ అమ్మవారు ఒకానొక రోజు పెడన గ్రామంలో గల కృష్ణమ్మ అని నామకరణము గల బావి దగ్గర నుంచి నీరు తెచ్చుకొనుటకు వెళ్ళగా అక్కడ కొంతమంది పోకిరి వారు ఒక స్త్రీని దుర్భాషలాడుతూ నీచమైన మాటలతో బిగ్గరగా తిడుతుండగా ఆ మాటలు అమ్మవారు వినలేక బాధపడుతూ భూదేవి మాతను మీలో ఐక్యం చేసుకోవాల్సినదిగా అమ్మవారిని ప్రార్థించింది. ప్రార్థించి తన ప్రాణాలను బావిలో దూకి అర్పించింది. అప్పుడు భూదేవి మాత కరుణించి అమ్మవారిని తనలో ఐక్యం చేసుకున్నటకు ఆ క్షణంలో భూమి కంపించగా శ్రీ పైడమ్మ అమ్మవారు భూమాత ఒడిలో చేరినారు. కొంతకాలమునకు ప్రస్తుతం పైడమ్మ ఆలయం వెనక భాగాన ఉన్న చెరువులో అమ్మవారు శిలారూపమై ఉన్నది. పెడన గ్రామమునకు చుట్టుపక్కల గ్రామాలలో నుంచి పొలం పనులకై కూలి చేసుకున్నటకు వచ్చిన కూలివారు ఆ చెరువులో బట్టలు ఉతుకుతూ ఉండగా శిలారూపంగా ఉన్న శ్రీ అమ్మవారి రాతి విగ్రహంపై బట్టలు ఉతుకుతున్న ఒక స్త్రీ పైన గణాసారి రూపంలో ఉల్లాసముతో ఒంటి మీదకు వచ్చి పుట్టింటి వారైన తోట వంశీయులు, అత్తింటి వారైన దాసి వంశీయుల్ని ఇచ్చట గుడి కట్టించి ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు పదకొండు రోజులు అమ్మవారికి ఉత్సవాలు చేయవలసిందిగా గణాసారి ద్వారా చెప్పినట్లుగా ప్రచారంలో ఉన్నది.
అదేవిధంగా పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రీ పైడమ్మ అమ్మవారి దేవాలయమును శ్రీ దాసు వెంకటాచలం, శ్రీ తోట రామయ్య గారు అనువార్ల పునర్నిర్మాణం చేసి ఉన్నారు. అప్పటి నుండి తోట వంశీయులు, దాసి వంశీయులు చెరొక సంవత్సరం పూజారి కార్యక్రమంలో నిర్వహించుతున్నారు. ఇప్పటికీ పూర్వాచారం ప్రకారం శ్రీ అమ్మవారు అలంకారం పూర్తయిన తర్వాత ఘటం బందర్ నుండి ఊరేగింపుగా మార్గశిర పౌర్ణమి నాడు కృష్ణమ్మ బావి దగ్గర దాసువారి నైవేద్యము అమ్మవారికి సమర్పించి, తదుపరి ఘటం గుడి వద్దకు తీసుకువెళ్ళి పుట్టింటి వారైన తోట వంశీయులు అమ్మవారికి నైవేద్యం సమర్పించి తదుపరి బావి దగ్గర పూజ్యాధికారములు మంగళహారతులు నిర్వహించెదరు. ఆ పదకొండు రోజుల్లో ఐదు, ఏడు, తొమ్మిది, పది, పదకొండు రోజులు అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు. ఆ రోజుల్లోనే ఎక్కువగా భక్తులు తమ తమ మొక్కులు తీర్చుకొనుటకు ఆనవాయితీగా వచ్చినది. ఇక్కడ ఈ పెడన గ్రామ ప్రజలు ప్రతిరోజు పదకొండు రోజులకు సంబంధించి చక్కటి సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. ఒక్కొక్క వర్ణం వాళ్ళు ఒక్కొక్క రోజు ప్రత్యేకంగా వారి మొక్కులు తీర్చుకున్నటకు సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. తొమ్మిదో రోజు మాత్రం ముత్రాసు వర్ణం వాళ్ళు మాత్రం డప్పు డమారాలతో, లైటింగులతో చక్కగా కనుల విందుగా సంబరాలు నిర్వహించుకుంటారు. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా వాళ్ళ కోరికలు నెరవేర్చుకున్నటకు మొక్కులు తీరుతాయని ఈ అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. శ్రీ అమ్మవారికి పది రోజులు జాతర నిర్వహించిన తదుపరి పదకొండవ రోజున అత్తింటి వారైన దాసువారి ఇంటి దగ్గర నుండి మహానైవేద్యమును మేళతాళములతో తీసుకువచ్చి అమ్మవారికి సమర్పిస్తారు. తదుపరి పూర్వాచారము ప్రకారము పుట్టింటి వారైన తోటవారి ఇంటికి వచ్చి వడిమాల కట్టించుకుని అతి వైభవంగా గ్రామోత్సవం జరుపుకుని ఘటం గుడి దగ్గరకు తీసుకువెళ్ళి హారతులు అందుకుని ఆలయంలోనికి ప్రవేశించెదరు. తదుపరి అమ్మవారికి ఉయ్యాల సేవ, మంగళహారతులతో ఉత్సవము పరిసమాప్తము అవుతుంది. కావున భక్తులు శ్రీ పైడమ్మ అమ్మవారిని దర్శించి తరించగలరు.